సారీ పళ్ళు డెకరేషన్ తయారు చేసే విధానం చూద్దాం.
హాయ్ అండి, నేను ఈరోజు పట్టు చీరకు డెకరేషన్, కొంగు డెకరేషన్ చేస్తారని ఇవి మెటీరియల్ అండి. ఇవి ఇట్లా బుట్టలు లెక్క ఉండేటి క్యాప్లు, ఇవి బౌల్స్, ఇది సిల్క్ థ్రెడ్, ఇది కాటన్ థ్రెడ్, ఇదేమో చీర కలరు, ఇది కూడా కాటన్ థ్రెడ్, ఇది గమ్ము, ఇది జరీ దారం. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం. అయితే ఇగో ఇట్లా ఒక మార్క్ చేసుకున్నానండి. ఒక పుల్ల తీసుకొని పుల్లతోటి అంతా అన్నీ ఇదే ఒక ఇంచు కన్నా కొంచెం ఎక్కువ ఉంటట్టుగా మార్క్ చేసుకున్నానండి. ఇవన్నీ మార్కులు. ఇప్పుడు కుట్టే విధానం చూద్దాం. ఇప్పుడు ఈ థ్రెడ్ ఎక్కించుకొని 4 వరుసలు థ్రెడ్ ఎక్కించుకునే సూదులకు ఇప్పుడు ఈ మార్క్ చేసిన దగ్గర ఇప్పుడు ఇదే పూసల బీట్లకెళ్ళి ఈ బుట్టలకెళ్ళి అన్నిట్లనే వేసేసి పెట్టుకోవాలి. ఇట్లా ఒక 150 పోగులు తీసుకొని ఒక ప్యాడ్కి చుట్టుకున్నానండి. ఎగ్జామ్ ప్యాడ్ ఉంటుంది కదా, దానికి చుట్టేసుకున్నా. ఇప్పుడు మనకి ఎంత కావాలన్నా అంత చూసుకొని ముడేసుకోవాలి. ఇట్లా లోపటి వరకు మంచిగా గట్టిగా గుంజి ముడేయాలి. ఒక 2-3 ముళ్ళు వేసుకున్నామంటే గట్టిగా ఉంటుంది. మనకి ఎంత కావాలన్నా అంత చూసుకొని కట్ చేసేసుకోవాలి.
అన్నిట్లనే వేసుకోవాలి. మనము ఈ సేమ్ ఈ ముందు తీసుకున్న లెక్కనే ఈ బీడ్స్లకి వెళ్ళి బుట్టలకి వెళ్ళి బయటికి తెచ్చుకోవాలి. ఇట్లనే గట్టిగా ఇట్లా బుట్ట లోపలికి పోతుందండి. ముందు ముడేసుకోకపోతే ఇట్లా బుట్ట లోపలికి పోతుంది ముడి. ఇదంటే నాట్ అంటారు, మేమేమో ముడి అంటామండి. ఇట్లా గట్టిగా ముడేసుకొని కట్ చేసుకోవాలి. ఇందులో ఇంకో కలర్ వస్తుంది. అన్నిట్లనే వేసుకోవాలి. అన్నీ కట్టేసుకున్న ఇట్లా చివరి వరకు. ఇప్పుడు గోల్డ్ కలర్ థ్రెడ్ కట్టుకుందాం. మెజర్మెంట్కి అన్ని కుచ్చులు ఒకటే, అన్ని మెజర్మెంట్కు అన్ని కుచ్చులు ఒకటే సైజు రావచ్చడానికి ఇక ఒక పుల్ల ఇట్లా రెండు వరుసలు గోల్డ్ థ్రెడ్ ఎక్కించుకొని ఇంకా వెనక సైడ్ నుంచి తీసుకురావాలి నిడిల్. తీసుకొచ్చి తిప్పాలి ఇట్లా నీట్గా.
ఇట్లంతా ఐదారు లైన్స్ వేసుకున్నాక ముడి వేద్దాం. వెనకకు తీసుకో నిడిల్. గట్టిగా ఇట్లా వేసేసుకొని ఇప్పుడు నిడిల్ అనేది లోపల నుండి కిందికి తీసుకురావాలి. తీసుకొచ్చి మధ్యలకు కట్ చేసేసుకోవాలి. అన్ని కుచ్చులు ఇట్లనే థ్రెడ్ కట్టుకోవాలి.
మొత్తం కుచ్చులన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంకా ప్రతి ఒక్క కుచ్చు
చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోలు చేసేందుకు మాకు ఎంకరేజ్గా ఉంటుంది.